డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కోటిపల్లి గ్రామంలో రావులపాలెం యానాం ప్రధాన రహదారి కోటిపల్లి రేవు పక్కన గత ముప్పై ఐదు సంవత్సరముల నుంచి చీకట్ల సత్యనారాయణ కూరగాయల వ్యాపారం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ జీవనోపాధి కొనసాగిస్తున్నారు. అయితే ఇటీవల పంతొమ్మిదవ తేదీన ఒక ప్రముఖ దినపత్రిక అసత్య ప్రకటన ప్రచురించగా ఆ ప్రకటనపై స్పందించిన సత్యనారాయణ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్పై దుష్ప్రచారం చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, కొంతమంది స్వార్థపరులు రాజకీయ లబ్ధి కోసం మంత్రిపై చేస్తున్న ఆరోపణలు వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో ఎవరైతే వెనక నుంచి ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారో అటువంటి వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని, గత వైసీపీ ప్రభుత్వంలో మమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టారని, మేము పంచాయతీకి పన్ను చెల్లించేవారమని, కరెంటు మీటర్ కూడా మా తాత పేరు మీద ఉందని, గతంలో కోర్టు నుంచి కూడా మేము పర్మిషన్ తెచ్చుకొని ఉన్నామని, మాకు ఈ స్థలంపై పూర్తి అధికారం ఉన్నదని తెలిపారు. ఇలాంటి వాటికి భయపడేది లేదని, మంత్రి సుభాష్ గారిపై దుష్ప్రచారం చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు.
మేము ఇక్కడ ఈ జీళ్ళ దుకాణం, కూరగాయలు.
పేరు
గట్టి గట్టిగా వాయిస్ చెప్పాలి.
నా పేరు చీకట్ల సత్యనారాయణ అండి. కూరగాయలు ఇక్కడ జీడి దుకాణం ఇవన్నీ చేసుకుని మేము బతుకుతున్నామండి. ఇక్కడ మా బతుకు తెరువు కోసం చేస్తుంటే కొంతమంది నాయకులు ఇలాగ అపోజిషన్ పార్టీ వాళ్ళు ఇలా మా మీద దుర్ప్రచారం చేసండి, మమ్మల్ని ఇబ్బందులు పెట్టి వాళ్ళని వీళ్ళని బట్టి పంపండి, మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారండి. మా కోర్టు కూడా తీర్పు ఇచ్చిందండి. కోర్టుకి కూడా వెళ్ళామండి మేము. ఇవన్నీ కడుతున్నామండి. పన్ను రసీదులు, కరెంటు బిల్లు అన్నీ ఉన్నాయండి మా దగ్గర. అన్నీ ఉండగా కూడా మళ్ళీ అపోజిషన్ వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి. ఇప్పుడు మినిస్టర్ గారి మీద లేనిపోయింది దీని మీద పెట్టండి వీళ్ళు. ఈ జనసేన సైనికులు సైనికులు అందరూ చేస్తున్నారని వాళ్ళ మీద పొరిపండి. ఇవన్నీ నానా ఇబ్బందులు చేస్తున్నారండి ఈ నాయకులు మమ్మల్ని. ఈ నాయకులే కొంతమంది దానిలో నుంచి వచ్చి దీనిలోకి వచ్చండి మళ్ళీ దుర్ప్రచారం చేస్తున్నారండి. ఇలాగే మా బతుకుతేరు అంతా దీని మీదనే ఉందండి. ఎప్పటి నుంచో ముప్పై నలభై సంవత్సరాల నుంచి మేము వ్యాపారం చేసుకుంటున్నామండి ఇక్కడ. ఇక్కడ ఎవరిని అడిగినా చెప్తారండి. ఇక్కడ ఈ స్థలంలో ఎవరు ఉంటున్నారో, ఎవరు చేస్తున్నారో, ఎవరిని అడిగినా ఈ ఈ గ్రామంలో ఎవరన్నా చెప్తారండి నాయకులు గట్టాని. ఇది కట్టి ఇది రెండో సంవత్సరం అండి. ఇది మేము ఎప్పుడు నలభై యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నామండి.
రామకృష్ణ ప్రసాద్ అండి. నేను మా చిన్నాన్నగారు చీకటి సత్యనారాయణ గారు. అయితే నాకు దగ్గరగా ముప్పై సంవత్సరాలు వయసు ఉన్న కాడి నుంచి కూడా మా చిన్నాన్నగారు ఏం చేస్తున్నారో నాకు తెలుసు. నేను రేవులో టీల దుకాణం, కూరగాయల కొట్లు, సీజన్ వ్యాపారం చేసేవారు. అయితే ఒక రెండు సంవత్సరాల నుంచి నిన్ను యథావిధిగా ఇబ్బంది పెట్టి వ్యాపారం చేయనివ్వకుండా చేసి చాలా ఇబ్బందులు పెట్టారండి. అయితే అప్పుడు కూడా ఎంపీటీసీ అయినటువంటి సుందరపల్లి ఎంపీటీసీ క్యాండిడేట్ కూడా రాజు జనసేన నాయకులను అది తీసుకొచ్చి మాకు మేము ఇబ్బంది పడుతుంటే ఆయన మాకు సపోర్ట్ ఇచ్చి రెండు సంవత్సరాల నుంచి మేము పోరాడితే కోర్టు కూడా మాకు మీదే అని తీర్మానం చేశాక మేము లాస్ట్ ఇయర్ కొంతమంది పెద్దలతోటి ఏదో తీర్మానించుకుని లాస్ట్ ఇయర్ సంవత్సరం కూడా అదే మార్చి నెల శివరాత్రి కూడా మేము జీల దుకాణం పెట్టుకున్నాం. అయితే మళ్ళీ ఇప్పుడు కొత్తగా జనసేన నాయకుల మీద, జనసేన నాయకుల పార్టీ గురించి మేము ఏర్పాటు చేసామని లోక నాయకులు కొంతమంది రకరకాలుగా ఇబ్బందులు పెట్టడానికి ఇంకా ఆలోచిస్తున్నారు.
మంత్రి గారి మీద.
మంత్రి అయితే కొత్తగా వచ్చిన మన సుభాష్ గారు, పాశంశెట్టి సుభాష్ గారు అనేటువంటి మంత్రి గారి మీద కూడా లేనిపోని ఆరోపణలు పెట్టి చాలా ఇబ్బందులు పెడుతున్నారండి. అయితే ఇప్పటికి కూడా కోర్టు కూడా మీదే, మీరు మీ షాప్ని మీరు హ్యాండ్ఓవర్ చేసుకోండి అని తీర్మానించింది. అయితే చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇది యొక్క పెద్దలు చాలామంది ఆలోచించి మా షాప్ని మాకు అప్పచెప్పవలసిందిగా కోరుతున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe our channel V S T News.